నమస్తే సార్.
కూర్చోమ్మా. Good, carry on.
అబ్బో, నీ తొలి కేసుకి ఈయనగారు వచ్చేసాడే. పెద్ద పులి, చిత్తుల మరి నక్క, జంతరమంత్ర జాదు. కష్టమే, ప్రమాదమే, జాగ్రత్త, ఓడిపోతావు. ఫస్ట్ కేసు పాపం, సారీ.
Thank you husband, ఎంకరేజ్మెంట్కి thanks. బోల్డ్ ధైర్యం వచ్చేసింది.
ప్రొసీడ్ ధర్మారావు గారు.
Yes your honour. ఈ నోట్లో నాలికలేని, మాట్లాడడం రాని నా క్లయింట్ పై కొందరు ప్రజలు ఘోరమైన నిందలు వేశారు. అవునా సుబ్బారావు?
పాయింట్కి రండి స్వామి, కేసు ఏమిటో చెప్పండి.
Yes sir, as your honour rightly said, తమరు అన్నట్టుగా పాయింట్కి వచ్చేస్తున్నా. ఈ ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్. జీతభత్యాలు బట్వాడా చేయడం ఇతని పని. 10 రోజుల నాడు బ్యాంకుకి వెళ్లి కంపెనీ జీతాలను ఖాతాదారుల వడ్డీల కోసమును 3 లక్షల రూపాయలు డ్రా చేశాడు.
What what what
భయపడిపోకయ్యా. Your honour, ఇతనికి 5 పెళ్ళాలు, 2 బిడ్డలు, వాళ్ళ గురించి చెబుతున్నానండి.
what?
I mean, అతను క్యాష్ బ్యాగ్ తో స్కూటర్ ఎక్కుతూ ఉండగా ఎవడో దుండగీడు ఓ 10 రూపాయల కాగితం కింద పడేశాడు. ఇది నీదా అని అడిగాడు. ఇతగాడు తనదేమో అనుకుని కిందకి వంగి తీయబోయేసరికి ఆ దుండగీడు ఇతగాడి తల మీద నట్టి మీద ఒక బలమైన ఆయుధంతో కొట్టాడు. సుబ్బారావు నేల కూలిపోయాడు. ఆ దొంగ ఆ సంచి పట్టుకుని పారిపోయాడు. Silence, silence. Company వాళ్ళు ఇతన్ని ఆ డబ్బు కట్టమంటారు. దొంగలు దోచుకుపోయిన డబ్బు ఇతను ఎలా కడతాడు?
ఇదంతా నాటకమని కొట్టినవాడు తోడు దొంగని ఫిర్యాదులో ఉంది కదూ.
సైలెన్స్, సైలెన్స్. కూర్చోండి. కిట్టని వాళ్ళు, ఇతని ఉద్యోగం కోసం ఆశపడే వాళ్ళు ఈ పని చేశారు. 2.5 ఏళ్లుగా, అనగా 30 మాసాలుగా, అనగా 1000 దినాలుగా నిజాయితీగా ఉన్న ఈ అమాయకుడు ఇవాళ ఒక్కరోజు ఒక్కసారి ఎందుకు ద్రోహం చేస్తాడు?
Your honour, ఒక అబద్ధం నమ్మించడం కోసం 99 నిజాలు చెప్పే మోసగాళ్లున్నారు.
నో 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 నో, ఇతను అలాంటి వాడు కాడు. అరే, అవిటి వాడి బతుకంతా వెళ్ళబుచ్చాలి, ఉద్యోగం లేక అడుక్కు తినాలి. కాస్త డబ్బు కోసం ఇంతలా ప్రాణం మీదకి తెచ్చుకుంటాడమ్మా? No, I don't agree, never. Court వారే దయచూపి ఇతన్ని నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా భారీగా నష్టపరిహారం 10 లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని కోర్టు వారిని నేను కోరుకుంటున్నాను.
సుబ్బారావు గారు, అయితే మీరు అన్నీ ఉన్నాయి, అవునా కాదా చెప్పండి.
అమ్మా, ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలేదు.
ఆ మాట తేటపడిందే. సరే అర్థమైంది. పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది, మాట పడిపోయింది. I'm sorry. Subbarao గారు, మీరు 3 లక్షల రూపాయల బ్యాగ్తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో, దొంగ ఎలా ఎరవేశాడో, మీరు ఎలా వంగారో, వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి. నేనే దొంగ అనుకుందాం. 10 రూపాయల నోటు.
అమ్మా వెర్రి బాగుల తల్లి, నడుం విరిగిన వాణ్ణి, నడవలేని వాణ్ణి, అవిటి వాణ్ణి నాతో ఎకసెక్కాలా తల్లి?
అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త 2 అడుగులు కూడా నడవలేరా?
2 అడుగులు కాదు కదా, 2 అంగుళాలు కూడా నడవలేదు తల్లి. డాక్టర్ సర్టిఫికెట్లు నడుము కట్లు చూస్తున్నావు కదమ్మా.
I'm sorry,
అవిటి వాడితో ఎకసెక్కాలంటే కళ్ళు పోతాయి తల్లి.
I'm sorry అండి, I'm really sorry. ఇందాక మీకు మాట గజిబిజిగా వచ్చింది, ఇప్పుడు తేటపడింది కదా, అలాగే నడక కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను. మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు, వాణ్ణి గుర్తుపట్టగలరా?
ఏమో మొహం నిండా జుట్టు దులపాలు.
అది జుట్టా విగ్గా?
బాబాయ్ నాకే తెలియదు, నాకే గుర్తురాలేదు. నాకే పిల్లలు, ఐదుగురు పెళ్ళాలు.
5గురు పెళ్ళాలా? నువ్వేం ద్రౌపదివా?
అయ్యా నేనెవరు?
ఇదిగో.
ఏమండాయ్, ఇది విన్నారండి?
ఇదిగోండోయ్.
ఏమండాయ్, ఏమండాయ్, ఇందాక టీవీలో చెప్పారు, ఫలానా జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలి కేసు.
ఏమిటి అరుపులు? గెలిచింది తొలి కేసు విన్నాం, ఫోన్లో చెప్పారు.
అంతేకాదండి, చూడండి, లా పాస్ అవటమే కాదు,
కోర్టుకి పిండి అడ్డుకుంటుంది, చూసుకొని అరవండి.
లా పాస్ అవటమే కాదు, కేసు గెలిచింది, ప్రయోజకురాలైంది.
ఏం పెయ్యోచకత్తం, పాము పాము అని వాడిని భయపెట్టిందిట. గారడి విద్య లా కాదు వాదము కాదు, పైగా నా కూతురని చెప్పారట. Bloody damn insult. ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుకుదేరిన టోకరాగాడు వాడెలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు.
అమ్మో, ఫ్యాన్ మీద మళ్ళీ.
ఎవడోయ్ జంతికలు వేస్తున్నారా? కావాలంటే మైసూరు పాకం కూడా పోసి అఘోరించండి, అందరికీ పంచండి. కానీ పిల్లనంత పోవడక్కర్లేదు, ఆయు క్షీణం. That's my girl.
May I come in madam?
Sorry అండి, డైరీ రాసుకుంటున్నా, 5 నిమిషాల్లో అయిపోతుంది, వెళ్ళిపోతా.
No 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 problem. 5 నిమిషాలు కాదు, అరగంట కూర్చో, ఏం పర్వాలేదు. My room is your room, your room is my room. Just పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే. No problem, no problem, no problem. చూసావా, అసలు ఫైల్ మర్చిపోయాను. నో నో నో, నువ్వు లేవద్దు, కూర్చో, నేనే తీసుకుంటా. దేవుడా, ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు. నేనేం చదవలేదు, నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే, that's all.
ఏం చదవకపోతే ఇదెలా తెలిసింది గుమ్మడికాయల దొంగ గారు? హ హ హ.
గోపాలం, నువ్వేం చేయబోతున్నావో తెలుసు, తెలుసు నాకు నీ మనసు.
స్వామి, ఎంత ఇష్ట దైవానివైనా మరీ ఇలా పడగదిలోకి వచ్చి పరిహాసాలాడటం
నేను నీ గదిలోకి రాలేదు, నీ మదిలోకి వచ్చాను. ఆ బావగాడి ముద్దు మర్చిపో, లేకపోతే నీ మనశ్శాంతి కష్మలం అయిపోతుంది.
కుదరదు.
ఇతరుల డైరీలు చదవడం తప్పు.
అది ఇతరులు కాదు, నా పెళ్ళాలు. తప్పేమి లేదు.
అలా కానీ.
కనపడిందా?
అమ్మో Radha, I mean you see Radha. అబ్బో Radha, please, I can explain. లోపలికి రా ప్లీజ్, రా.
ఇది లోపలేరా పిచ్చి సన్నాసి.